చూడండి చాలా కాలం తర్వాత గ్యాప్ తీసుకుని సక్సెస్ఫుల్గా టోర్నమెంట్ రన్ చేసినందుకు సన్ రైజర్స్ వారికి ధన్యవాదాలు శుభాకాంక్షలు ప్లేయర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుని కొవ్వూరిని ముందుకు తీసుకెళ్ళాలనే క్రీడల్లో ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ కొవ్వూరు బెంగళూరు పోటీ పడి కొవ్వూరు వినయన్ అంటున్నారు నాకు పెద్ద తాడా ఉండదు ఎందుకంటే కొవ్ ఊరు బ్రదర్స్ అయితే రోజు కజిన్స్ ఎందుకంటే అక్కడే పొలం లేదు ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చి సెకండ్ వచ్చారంటే గారు మీరు వినంటే చాలా బాగా అడేనట్లేదు బాగా చెప్తున్నారు చాలా సపోర్టివ్ బాగా అండ్ అన్నిటికీ ఏంటంటే మీరు చాలా మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే వీళ్ళు ఎవరు అప్పుడు సెకండ్ నెక్స్ట్ టైం డెఫినెట్గా ఫస్ట్ వస్తారు ఇంకా కొవ్వూరు మన మనం పౌర్డ్ కదా సో చాలా బాడారు నేను మ్యాచ్ చూద్దాం అనుకునేసరికి ఎవరో రిలేషన్స్ వచ్చారు మీకు రాలేకపోయినా బట్ నెక్స్ట్ మ్యాచ్ చూస్తాను అండ్ మా వైఫ్ నుంచి ఏంటి అంటే పొలిటికల్ వైఫ్ నుంచి చాలా సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం అనుకుంటానే ఉన్నాం కానీ ఒక మంచి గ్రౌండ్ అయితే ఇవ్వలేకపోతున్నాం బట్ ఇక నెక్స్ట్ టైం గ్యారెంటీకి దాన్ని పెడతాం ఒక గ్రౌండ్ ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది సో ఆ గ్రౌండ్ రైల్వే అవ్వటంతో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి దాన్ని మాట్లాడి గ్యారంటీ మనం ఆ గ్రౌండ్ తీసుకున్నట్టయితే డెఫినెట్గా చాలా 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 మంచి ప్లేయర్స్ మన దగ్గర నుంచి వస్తారు వాలీబాల్లో చూసాం కదా మనం నేషనల్స్ ఆడుతున్నారు కూడా ఉన్నారు మన కొవ్వు నుంచి నేషనల్ రైల్వేస్ నుంచి ఆడేవారు కూడా ఉన్నారు అంత మంచి ప్లేయర్స్ ఉండాలి అండ్ నా వైఫ్ నుంచి మీకు చెప్పేది ఏంటంటే విన్ అయ్యావా లేక ఫెయిల్ అయ్యావా అనేది ఇంపార్టెంట్ కాదు నిజాయితీగా ఆడామని ఏదన్నా ఇంపార్టెంట్ లైఫ్లో ఎప్పుడు అది మర్చిపోవద్దు మనం ఏం చేసినా సరే నిజాయితీగా చేయాలి ఓడిపోయినా ఏం లేదు మనం పడుకుంటే నిద్రపోతాము అర్థమైంది సో ఆల్ ది బెస్ట్ మీరు ఇంకా బాగా ఆడాలి నెక్స్ట్ ఇంకా మంచి టార్ పెట్టడానికి ట్రై చేస్తాం ఇంకా ప్రైజ్ మనీ పెంచుతాం ఇంకా ఎంకరేజ్ చేద్దాం ఇంకా గ్రాండ్గా ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ చేద్దాం ఆల్ ది వేస్ట్ టీమ్ అండ్ గేమ్ టీమ్ థ్యాంక్ యూ